Adilabad జిల్లాలోని ఆదివాసీ గిరిజనులు కట్టు బొట్టు విషయంలోనే కాదు, జీవనశైలి, ఆహారపు అలవాట్లలోనూ ప్రత్యేకతలు కలిగి ఉంటారు. ప్రస్తుతం మార్కెట్లో ఎన్నో రకాల వస్తు సామాగ్రి, ధాన్యాలు, నూనెలు అందుబాటులోకి వచ్చాయి. ఏది కావాలన్నా రెడీమేడ్గా లభిస్తోంది. కానీ ఆదివాసీ గిరిజనులు మాత్రం తమకు కావాల్సిన ఆహార పదార్థాలైనా, నూనెలైనా, పిండి పదార్థాలైనా తమ సంప్రదాయ పద్ధతిలోనే తయారు చేసుకుంటారు. మరెక్కడా లేని విధంగా వంటకాలను కూడా తయారు చేస్తారు. ముఖ్యంగా వారి దేవుళ్లకు పూజలు చేసే సమయంలో వారు సమర్పించే నైవేద్యాలు కూడా పూర్తిగా భిన్నంగా ఉంటాయి. కుడుములు, అంబలి, మినుప, పెసర, బబ్బెర పప్పు గారెలు, ఇంకా ఇతర సందర్భాల్లో ఇప్పపువ్వు లడ్డూలు, ఇప్పపువ్వు గారెలు తయారు చేస్తారు. గూడాల్లో జరిగే వేడుకల్లో కూడా ఇలా ప్రత్యేకమైన వంటకాలను తయారు చేసి గ్రామానికి వచ్చే అతిథులకు ఆతిథ్యం ఇస్తుంటారు. అయితే ఎండాకాలంలో లభించే ఇప్ప పువ్వును అడవుల నుండి సేకరించి దాన్ని ఎండబెట్టి నిల్వ చేసి ఉంచుకుంటారు. దాన్ని సంవత్సరం పొడుగునా తమ అవసరాలకు వినియోగించుకుంటారు. ఇక్కడి గిరిజనులు ఈ ఇప్ప పువ్వుతో పలు రకాల వంటకాలను తయారు చేస్తారు. ఈ ఇప్ప పువ్వు ఎన్నో రకాల వ్యాధులను నయం చేసే ఔషధ గుణాలను కూడా కలిగి ఉంది. ఈ ఇప్ప పువ్వుతో ప్రధానంగా లడ్డూలు, గారెలు తయారు చేస్తారు. ఇంకా నూనెలో వేయించి తీపి, కారం ఇప్ప పువ్వును కూడా తినడానికి సిద్ధం చేస్తారు. ఇంకా ఈ ఇప్ప పువ్వుతో మినుప పిండిని జోడించి అంబలిని కూడా తయారు చేస్తారు. ఎన్నో ప్రోటీన్లు, విటమిన్లు, ఐరన్ ఈ ఇప్ప పువ్వులో పుష్కలంగా లభిస్తాయి. అందుకే జిల్లాలో ఏజెన్సీ ప్రాంతంలో ఎదుర్కొంటున్న రక్తహీనత సమస్యను అరికట్టేందుకు అధికారులు గర్భిణీ స్త్రీలకు ఇప్పపువ్వు లడ్డూలను సరఫరా చేస్తున్నారు. ఈ ఇప్ప పువ్వుతో లడ్డూలను తయారు చేసే పరిశ్రమను కూడా ఏర్పాటు చేసుకుని కొంతమంది ఆదివాసీ గిరిజన మహిళలు ఉపాధిని కూడా పొందుతున్నారు. ఈ వంటకాలను తయారు చేసే పద్ధతి, తయారు చేసిన వంటకాలు కొత్తగా అనిపించినా వాటిని తింటే మాత్రం మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది.
పవిత్ర మాసంగా భావిస్తాము. ఈ నెల రోజుల పాటు మా యొక్క దేవతలను జంగుబాయి దగ్గర కానీ లేకుంటే ఇతర ఇతర పుణ్యక్షేత్రాల దగ్గర తీసుకుపోయి భేటీ చేయడం జరుగుతుంది. అయితే వీటికి నైవేద్యం సమర్పించడానికి మేము బయట ఎక్కడ కూడా కొనుక్కోము. చిరుధాన్యాలు కానీ, నువ్వులు కానీ, నూనె కానీ, ఎలాంటి సామాగ్రి అయినా కానీ మేమే స్వయంగా తయారు చేసినవే సమర్పిస్తాము. అయితే నువ్వులు పండిస్తే గానుగ పట్టుకొని నూనె తీస్తాము. అట్లానే పెసర్లు మినుములతోటి దేవతలకు నైవేద్యం సమర్పించడానికి మా దగ్గర ఉన్నవే అవే తోటే గారెలు చేస్తాము, బూరెలు చేస్తాము. ఇలా ఏమైనా ఉండని కానీ మేము మా దగ్గర పండించిన పంటతోనే మా యొక్క దేవతలకు సమర్పిస్తాం.
ఇదిలా ఉంటే ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీ గిరిజనుల పూజల సందడి కొనసాగుతోంది. ఈ సందర్భంగా తమ దేవుళ్లకు సంప్రదాయ పద్ధతిలో పూజలు చేయడమే కాకుండా రకరకాల సంప్రదాయ వంటకాలను తయారు చేసి నైవేద్యంగా సమర్పించి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇంటి నుండి తీసుకొచ్చిన చిరుధాన్యాలు, ఇతర వస్తువులతో ఆహార పదార్థాలను తయారు చేసి దేవతలకు నైవేద్యంగా సమర్పించి అనంతరం సహపంక్తి భోజనాలు చేస్తున్నారు. ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్కు గిరిజనులు చేరుకుంటున్నారు. పుష్య అమావాస్య సందర్భంగా ఇక్కడ కొలువై ఉన్న నాగోబాకు అభిషేకం, మహాపూజ నిర్వహించనున్నారు.